వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల కాడ ధర్నాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేసి సబ్ కలెక్టర్ గారికి వికలాంగుల సమస్యలపైన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం నెలకు ఆరు వేల పెన్షన్లు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం మూడు వందల పెన్షన్ ఇస్తుంది, దాన్ని మూడు వేలకు పెంచాలా. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి నెలకు పదివేల పెన్షన్ ఇవ్వాలా. బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలా. అట్లాగే వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, ఇంటి స్థలాలను ఇవ్వాలా. కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు పెట్టిన వికలాంగులు వికలాంగులకు అట్లాగే వృద్ధులు వితంతులు ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. వారి పెన్షన్లు వెంటనే అమలు చేయాలా. దరఖాస్తులు పెట్టిన సదరన్ క్యాంపులు విడివిడిగా నిర్వహించాలా. ప్రతి నెల ఐదో తారీఖు పెన్షన్లు ఇవ్వాలా. తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలా. లేని పక్షంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెట్టినాం. ఈ కార్యక్రమానికి గల్లీ నుంచి హైదరాబాద్ దాకా ప్రతి వికలాంగులు, వితంతులు, వృద్ధులు, బీడీ కార్మికులు పెద్ద ఎత్తున తరలి వచ్చి చలో హైదరాబాద్ను జయప్రదం చేసి వికలాంగుల హక్కుల్ని, వితంతుల హక్కుల్ని, వృద్ధుల హక్కుల్ని, పెన్షన్దారుల హక్కుల్ని సాధించుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
NPRD NPRD.
జిందాబాద్, జిందాబాద్. పెన్షన్లు, వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల ఐక్యత, వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులను, వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను, వికలాంగులకు ఇంటి స్థలాలను, కేంద్ర ప్రభుత్వం మూడు వేల పెన్షన్, వికలాంగులకు మూడు వందల నుంచి కేంద్ర ప్రభుత్వం మూడు వేల పెన్షన్, రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల పెన్షన్. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఆరు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్, వృద్ధులకు వితంతులకు నాలుగు.